ఎవర్సో నమస్తే అభయ మందలేందంటే court movie heroine Nellore కు వచ్చింది. ఫీలింగ్ ఏ విధంగా ఉందో ఒకసారి అడగదాం. Nellore రావడం. నమస్తే, బాగున్నారా?
నమస్తే అండి. బాగున్నాను.
కోర్టు మూవీతో మంచి ఊపులో ఉన్నారు.
అయ్యో!
Nellore రావడం, సోమా జ్యువెలరీకి రావడం ఏ విధంగా అనిపిస్తుంది?
చాలా అనిపిస్తుందండి. చాలా బాగుంది. సోమా సిల్వర్ జ్యువెలరీ ఈరోజు ఓపెన్ చేశాను అండ్ చాలా బాగా ఉన్నాయి కలెక్షన్స్. సో మీరు కూడా ఒకసారి చూడాలి. అక్షయ తృతీయ నాడు సిఎంఆర్ జ్యువెలరీలో ఆఫర్స్ కూడా నడుస్తున్నాయి. సో మీరు తప్పకుండా వచ్చి ఆఫర్స్ అన్నీ విట్నెస్ చేసుకోండి.
అది ఖచ్చితంగా ఖచ్చితంగా రండి, కొనుక్కోండి. సరే కానీ ఇప్పుడు ఎట్టా సినిమా సపోర్ట్ హిట్ అయిపోయింది, నెక్స్ట్ ప్రాజెక్టులు ఏ విధంగా ఉన్నాయి? తమిళ్లో చేస్తున్నా అని చెప్పి ఇప్పుడు చెప్పారు.
అంటే తమిళ్లో వచ్చాయండి ఇంకా, అంటే అవి ఇంకా ఓకే చేయలేదు, బట్ మంచిది ఉంటే చేస్తాను.
సూపర్ అమ్మ.
సో
అయితే మీరు మీమ్స్ అన్నీ వేసుకొని ఒక దగ్గర చూశారు, మీ మీద చాలా మీమ్స్ వచ్చాయి <laughs> అని, కానీ అది నిజంగా చాలా అంటే చాలా పాజిటివ్గా తీసుకున్నారు. దాని గురించి ఏమంటారు?
అయ్యో లేదండి, అంటే ఈ ఇండస్ట్రీలో ఏదొచ్చినా అది మనం పాజిటివ్గానే తీసుకోవాలి. సో అది మాకు చిన్నప్పటి నుంచి మమ్మీ నేర్పించింది. అంటే ఏదొచ్చినా పర్లేదు, ఓకే, నేనేం అనట్లేదు కాబట్టి మమ్మీ అంత ఫుల్ చిల్. సో నేను పెద్ద పట్టించుకోవట్లేదు. బట్ అన్నీ నాకు తెలిసి 50% నెగిటివ్, బట్ మిగతా పర్సెంట్ అంతా పాజిటివ్గానే వస్తున్నాయి. So happy.
Super అమ్మా. Nellore ఫుడ్ ఏ విధంగా ఉంది, ఏం తిన్నారు?
గీకారంతో ఒకటే తిన్నాను, చేపల పులుసు తినాలి మధ్యాహ్నం.
నెయ్యికారం మధ్యాహ్నం. సరే ఇంకా బాండ్ అయితే ఇంకా బాక్స్ పంపిస్తారంటే ఇంకా హడావిడిగా ఉన్నారు. సరే అమ్మ మంచిది. ఒకసారి ఎవరికి బాయ్ చెప్తే.
Bye.
Subscribe to Simhapuri Sinnodu. Subscribe to ఏమే చూడండి, చూసారా, మన శత్రువులు ఏడ ఉంటారు, మన పక్కనే ఉంటారు.
subscribe వద్దా? వద్దు.